ఆ గోడ ఈ గోడ ఎక్కి దుంకుతుంటే ఎవ్వరం తెలిసిన మనిషి అని పిలిచి సన్మానం చేసిర్రట వెనకటికి. ఇక గీ ముచ్చటనే పట్టుకున్నట్టుర్రు మన లీడర్ సాబులు. అవసరానికి తగ్గట్టు తాపకో కండువ మారుస్తుంటారు, తాపకో రంగు మారుస్తుంటారు. గమ్మత్తేందంటే పదవులు కూడా జంపింగ్ లీడర్లకే దక్కుతుంటాయి అన్నట్టు. లోకల్ ఎలక్షన్లకు టైం దగ్గర పడుతుంది కాబట్టి మళ్ళోసారి జంపింగ్లు చాలైనాయి.
ఆలికి అన్నం పెట్టి ఊరిని ఉద్ధరించినట్టు కొంతమంది లీడర్ సాబులు పార్టీలు మారుకుంటూ అంత పబ్లిక్ కోసమే అన్నట్టు చేస్తుంటారు. గిట్లనే లోకల్ ఎలక్షన్లు దగ్గర పడుతుండేటాలకు మోక చూసి రంగులు మారుస్తుండ్రు చాలా మంది. ఇక జహీరాబాద్ నియోజకవర్గం న్యాల్కల్ పువ్వు పార్టీ లీడర్లు హైదరాబాద్ వచ్చి మరీ మాజీ మంత్రి హరీష్ రావు చేతుల మీదంగా గులాబీ కండువగా అప్పుకున్రు. వచ్చే లోకల్ ఎలక్షన్లల్లో సంగారెడ్డి జిల్లా జడ్పీ సీటు కారు పార్టీ వాళ్ళదే అన్నట్టు మాట్లాడిండు మాజీ మంత్రి. అంతేకాదు, జహీరాబాద్లో ఎంపీటీసీ జడ్పీటీసీ సీట్లు గట్టిగా కొట్టాలే అన్నట్టు అందరినీ హుషారు చేసిండు. అటు జనగామ జిల్లా దేవరుప్పుల దిక్కు 100 మంది చేయి పార్టీ వాళ్ళు కారు పార్టీలో షరీక్ అయిండ్రు. ఎర్రబెల్లి సారు కూడా గట్టిగానే ఎగ్గుతాండు. గిట్లా లోకల్ ఎలక్షన్ల రాజకీయం జోరుగా అయితాంది ఊర్ల పొంటి. అన్నిటికీ మించి కారు పార్టీ వాళ్ళ రువ్వడి చిన్నగా లేదు. హరీష్ రావు సారు తాపకో కాడికి పోయి సర్కారు వాళ్ళ మీద బాణాలు ఎత్తుండు. గిట్లనే కామారెడ్డి జిల్లాలో వానలు వరదలు చేయంగా వ్యవసాయం ఖరాబయి గోసపడుతున్న రైతన్నలను అరుసుకున్నాడు మాజీ మంత్రి. ఇక చూడు ఏమన్నాడో.
పాలేందో నీళ్ళేందో తేలిపోయింది. తప్పకుండా భవిష్యత్తు మనదే. నాకైతే సంపూర్ణమైన విశ్వాసం ఉంది. రేపు తెలంగాణలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా 100 సీట్లు బీఆర్ఎస్ పార్టీ గెలిచి తీరుతుంది. అయిపోయింది గవర్నమెంట్, వచ్చేది బీఆర్ఎస్ఏ.
కాదన్నట్టు వచ్చే ఎలక్షన్లలో గెలిచేది కారు పార్టీ వాళ్ళే, ఎగిరేది గులాబీ జెండానే అన్నట్టు మాట్లాడిండు. రైతన్నలకు ఎకరానికి 25,000 ఇయ్యాలని అడిగిండు. ఇంకో దిక్కు కారు పార్టీ వాళ్ళ ముచ్చట్లకు చెయ్యి పార్టీ వాళ్ళు కూడా గట్టిగానే మరలబడతాండ్రు. ఎగిరెగిరి దంచినా గంతే, ఎగరకుండా దంచినా గంతే అన్నట్టు మాటలతోనే పొడుస్తాండ్రు. అన్యమో గాని లీడర్ల జంపింగ్లు అయితే జోరు అందుకుంటున్నాయి. మరి ఇక కండువాలు మార్చుకున్న లీడర్లంతా పార్టీలకు ఏ పార్టీ అక్కరకు వస్తారో ఏమో చూడాలి.